కొత్త సంవత్సరం సంబరాల వేళ జగిత్యాల జిల్లాలో విషాదం నెలకొంది. నిన్న రాత్రి జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో భార్యాభర్తలు ఇద్దరూ మృత్యువాత పడిన విషాద ఘటన ధర్మపురి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. ధర్మపురి పట్టణంలోని లక్ష్మీ నరసింహస్వామి కాలనీ వద్ద జాతీయ రహదారిపై అర్ధరాత్రి టీవీఎస్ ఎక్స్ ఎల్ వాహనాన్ని కారు ఢీకొట్టింది. దీంతో చంద్రయ్య అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా ద్విచక్ర వాహనంపై ఉన్న అతని భార్య భాగ్యమ్మకు తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స కోసం జిల్లా ఆసుపత్రికి తరలిస్తుండగా అక్కడ చికిత్స పొందుతూ తెల్లవారుజామున భాగ్యమ్మ మృతి చెందారు. న్యూ ఇయర్ సందర్భంగా పట్టణంలోని ఓ చర్చిలో ప్రార్థనలు ముగించుకుని తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలో ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. మృతుల స్వస్థలం ధర్మపురి మండలం రామయ్యపల్లి గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు మృత్యువాత పడడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. రోడ్డు ప్రమాద ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.